జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ డిసెంబర్ 6వ తేదీ శుక్రవారం రోజున సింహరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ డిసెంబర్ 6వ తేదీ సింహరాశి వారు బ్రహ్మాండమైన శుభ ఫలితాలను పొందుతారు. చాలా రోజుల తరువాత పట్టిందల్లా బంగారం అవుతుందేమో అనుకునే కాలం వచ్చింది. క్రయ విక్రయాల అంశాలన్నీ చక్కగా కలిసి వస్తాయి. అంటే భూముల విక్రయాలు, షేర్ మార్కెట్కి సంబంధించిన వ్యవహారాలు, స్టాక్ మార్కెట్ వ్యవహారాలు, లోన్స్కి సంబంధించిన పనులు, పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఈరోజు చక్కగా అనుకూలిస్తాయి. కాబట్టి ఏ సంకోచం లేకుండా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మొండి బాకీలు తీర్చే ప్రయత్నాలు కొంతవరకు కలిసి వస్తాయి. డబ్బు చేతిలో ఉంటుంది. ధనమార్పిడికి కూడా కాలం అనుకూలంగా ఉంది. మరోవైపు శత్రువులకు చుక్కలు చూపిస్తారు. ఎత్తుకు పై ఎత్తు వేసి వారిని చిత్తు చేస్తారు. పట్టపగలే చుక్కలు చూపిస్తారు. అలాగే కోర్టు వ్యవహారాలు, పోలీస్ కేసులు, లీగల్ వ్యవహారాలు ఇవన్నీ కూడా ఈరోజు చక్కగా కలిసి వస్తాయి. ఈరోజు సింహరాశి వారు నూతన వాహనాలను కానీ, ఇంటికి కావాల్సిన వస్తువులను కానీ, వస్త్రాభరణాలను కానీ కొనుగోలు చేస్తారు. భవిష్యత్తు కోసం సుదీర్ఘ ఆలోచనలు చేస్తారు. వీటికి అంతం కూడా ఉండదు. మనసు మాట వినదు అన్నట్లుగా పరిగెడుతూ ఉంటుంది. భవిష్యత్తుకై రూపకల్పనలు కూడా చేస్తారు. మరీ ముఖ్యంగా మీకేం తెలుసు, అన్నీ నాకే తెలుసు అన్న విధంగా మీ ధోరణి ఉంటుంది. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ శుక్రవారం రోజు సింహరాశి వారు లేత నీలం రంగు దుస్తులను ధరించకండి. నృసింహ కరావాలంబ స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఈ శుక్రవారం రోజున ఉన్నటువంటి దివ్యమైన తిథి పంచమి, నక్షత్రం శ్రవణ నక్షత్రం, రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. అలాగే ఈ రోజు యొక్క శుభ సమయాలు మధ్యాహ్నం 1:40 నుండి 2:20 వరకు. సూర్యోదయం ఉదయం 6:33, సూర్యాస్తమయం సాయంత్రం 5:41. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం నిశ్చితార్థాలకు, వివాహాలకు, గృహ ప్రవేశానికి, అగ్రిమెంట్ల వ్యవహారాలకు, క్రయ విక్రయాలకు, వాహన కొనుగోళ్లకు, నూతనమైన ఔషధాలను స్వీకరించడానికి, లోన్లకు, పరిచయాల వృద్ధికి కాలం అనుకూలంగా ఉంది. అలాగే ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, అన్ని పనుల్లో విజయం సాధించడానికి మీ ఇంటికి సమీపంలో ఉండే శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి లేదా రామాలయానికి వెళ్ళి స్వామికి తులసిమాలను సమర్పించి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలి. ఇలా చేసిన తరువాత దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది.
ఈ శుక్రవారం రోజు పంచమీ తీర్థం అనబడే దివ్యమైన రోజు కాబట్టి వీలు కుదిరిన వారు తిరుచానూరులో వెలసిన శ్రీ పద్మావతి అమ్మవారిని దర్శనం చేసుకోండి. ఈరోజు నాగులను పూజించిన వారికి సర్పదోషాలు తొలగిపోతాయి. అలాగే సర్పభయం కూడా పోతుంది. ఈ శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ ఓం కామధేనువే నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. శత్రుబాధలు దూరమయ్యేందుకు, చట్టపరమైన సమస్య నుండి విముక్తి కలిగేందుకు ఈరోజు సాయంత్రం మహాలక్ష్మీదేవిని యథాశక్తిగా పూజించాలి. 2 మట్టి ప్రమిదల్లో దీపాలను వెలిగించి అమ్మవారికి పసుపు, కుంకుమ, అక్షతలు మరియు తామర పువ్వులను సమర్పించండి.